దాని ప్రకారముకెట్ గతంలో ఇరవై ఐదు రూపాయలు పెట్టే యాభై రూపాయలు అవబా కాంట్రాక్టర్లు ఇప్పుడు మనం ముప్పై ఐదు రూపాయలుగా తీర్మానించాలని మా అభిప్రాయం ఎందుకంటే గతంలో కాంట్రాక్టర్లు మనం ఇరవై ఐదు రూపాయలు యాభై రూపాయలు ఇప్పుడు కూడా అదే వరకు కాబట్టి ఆ కాంట్రాక్టర్ను బాగు వచ్చేదానికంటే

కమిషన్ గారు గతంలో ఒక పొరపాటు అప్పుడు పొరపాటు దాన్ని సంజయ్ చెప్పమని చెప్పింది నేను ఎక్కడ కానీ కొలగ చెప్పింది ఏమి ఎంత దానికి కూడా నేను సారు మళ్ళా తెలిసి

మా ముస్లో చాలా ప్రాముఖ్యమైన అంశం ఆ అంశంలో ఏంటనేది ఉర్దూ పద రకమైన సంగీత వాయిద్యాన్ని సూచిస్తుంది ముఖ్యంగా ఈయన భూమి ఉంటే ఈగ వాయిద్యం ఇది గొప్ప శ్రావ్యమైన త్వరికి ప్రసిద్ధి చెందింది మరియు దీన్ని సాధారణంగా దక్షిణాసియాలో ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్ వంటి ప్రాంతాలలో వివిధ రకాల సాంప్రదాయ సంగీతంలో ఉపయోగిస్తారు విస్తృత కోణంలో అనేది కవిత్వం కవిత్వం మరియు సాహిత్యంలో అందం మరియు కళాత్మక వ్యక్తీకరణను కూడా సూచిస్తుంది

జిఎస్టీ ఎక్కడ కొట్టేశాడు అది రాలేదు లాస్ట్ పేమెంట్ రాలేదు అని చెప్పి ఇలా కాకుండా సకాలంలో ఒక టైం ఫ్రేమ్ పెట్టుకోండి ఈ టైంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ అని చెప్పేసి అలాగే చివరి పేమెంట్ కూడా ఎగ్జిబిషన్ క్లోజ్ అంటే పది రోజుల ముందే కలెక్షన్ వచ్చేటట్టుగా చూసుకోండి ఇలా చేస్తే ప్రజాదరణ పెరుగుతుంది లేకపోతే ఏ వస్తువులు వచ్చేటట్టు వాళ్ళు దుర్వినియోగం చేస్తానే ఉంటారు ఒక సామాన్య వ్యక్తి ఏదైనా చిన్న పదు కట్టకుండా

있아 <목소리도> <목소리도>